హాయ్ అండి, welcome back to World of Bharathi. ఈరోజు వచ్చి నేను రెసిపీ మామిడికాయ పచ్చడి పెడుతున్నాను, కోరు మామిడి పచ్చడి. ఇది చెరుకు రసం కాయ, ఇది దాంతో పెట్టుకుంటేనే రసం బాగా ఉంటుంది, పచ్చడి కూడా టేస్ట్గా ఉంటుంది. పుల్లగా ఉండాలి కాయ. మాకు నైబర్స్ అదే పక్కింటి వాళ్ళు చెట్టు మొత్తం కాయ అంతా తీస్తారట, వాళ్ళు ఇచ్చారు, 10 కాయలు ఇచ్చారు మాకు. దాంతో మీకు రెసిపీ చూపిస్తున్నాను. కోరు మామిడి పచ్చడి అంటే ఏంటి ఆంటీ అని అడిగారు కదా, అది రెసిపీ చూపిస్తాను, రండి చూద్దాం. ఈరోజు మేము koru mavidi pachhadi పెడుతున్నాము. మాకు పక్కన ఉండేవాళ్ళు వాళ్ళు చెట్టు నుంచి కాయలు దింపారంట, మాకు ఒక 10 కాయలు ఇచ్చారు. 2 కాయలు పండిపోయినాయి. తర్వాత ఇగో ఈ కాయలతో koru mavidi పెడుతున్నాను. అమ్మాయిలందరూ అడుగుతున్నారు కదా koru mavidi అంటే ఏంటంటే ఎలా ఉంటుంది అని, పచ్చడి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇవైతే శుభ్రంగా తుడుచుకుని ఇది ఇప్పుడు కోరుతారు చూడండి. ఈ కాయలన్నీ కూడా ఇలాగే కోరుకోవాలి. ఇది నిన్నే దింపారు చెట్టు నుంచి, చాలా బాగున్నాయి పుల్లగాను. ఈ కోరుమామిడికి పచ్చడి పుల్లగా ఉండాలి కాయ, పచ్చికాయ పుల్లగా ఉండాలి. ఇదైతే కొంచెం రంగు వచ్చింది కాయ. ఇలా మొత్తం కాయలన్నీ కోరేసుకున్నాక కోరి చూపిస్తాను. కాయలు పెద్దవి కదా, ఈ కోరు ఎక్కువగా వస్తుంది. మొత్తం కాయలు 4, 2, 6, 7 కాయలు చూపిస్తున్నాను. మొత్తం కోరేసాక చూపిస్తాను. ఇప్పుడైతే కోరిన పచ్చడంతా, కోరిన మామిడికాయ ముద్దంతా ఇలా వచ్చింది. దీంట్లో రసం పిండుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. 2 స్పూన్లు వేయండి పసుపు, చాలు. కలిపేయండి, వేసేయండి. 6 స్పూన్లు వేయండి, చాలు. తర్వాత అంతా కలిపేయండి మొత్తం. ఇప్పుడు గట్టిగా పిండేసి ఇందులో వేసేయండి, కంచంలో వేసేయండి, ప్లేట్లో.
ఈ రసం ఇది ఇప్పుడు ఎండలో పెట్టుకోవాలి. మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు ఎండలో పెట్టుకుంటే ఇది కూడా ఎండుతుంది. ఈ జ్యూస్ కూడా వచ్చిన రసం కూడా ఎండాలి. చూపిస్తాను పైకి పట్టుకెళ్ళి. ఇదంతా మొత్తం ఇలా పిండుకోవాలి. ఇప్పుడైతే ఈ కూర అంతా ఎండబెట్టుకోవాలి. ఇలా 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 పరిచేయండి. ఎండ బాగానే ఉంది ఈరోజు. మధ్యాహ్నం 2 వరకు ఎండబెట్టుకుంటే తర్వాత దీంట్లో వచ్చిన రసాన్ని కూడా ఇది కూడా ఎండలో పెట్టుకోవాలి. ఇదైతే పైన ఎండలో తెచ్చేసాం. ఊట కూడా ఇలా అయిపోయింది. దాంట్లో ఎండిన ముక్కల్ని ఇలా కలిపి మొత్తం ఆ ఊటలోనే ఎండిన ముక్కలన్నీ కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద 4 స్పూన్లు ఆవాలు, 4 స్పూన్లు మెంతులు వేసుకుందాం. ఈ చిటపటలాడేలా దోరగా వేయించుకోవాలి, ఎక్కువగా వేయించుకోవద్దు. 2 వెల్లుల్లిపాయలు రేకలు వలుసుకుని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి వేసి పెట్టుకుందాం. తర్వాత నూనె వేసుకుందాం. పావు కిలో ఉంటుంది నూనె అది. తర్వాత ఇది ఏంటి మెంతులుని ఆవాలు పౌడర్ చేసుకున్నాం, ఇందాక చూపించాను కదా, పౌడర్ చేసుకుందాం. ఇది 200 ఉంటుంది పిండి కారం. తర్వాత వెల్లుల్లి పేస్టు 2 వెల్లుల్లి పేస్టు కచ్చాపచ్చాగా ఆడుకోవాలి.
తర్వాత ఒక 10 వెల్లుల్లి రేకలు వలిచినవి, తోలు తీసినవి. తర్వాత ఒక 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక చిటికెడు ఇంగువ వేద్దాం. నూనె బాగా మరిగాక ఈ వెల్లుల్లి పేస్ట్ వేసి ఎర్రగా వేయించుకోవాలి. సేమ్ మాగాయ పచ్చడిలాగే అంతే, ఇది కూడా మాగాయలాగే, కాకపోతే మామిడికాయని కోరుకోవాలి. మాగాయ పచ్చడి కొంచెం పెద్ద ముక్కలు చేసుకోవాలి అంతే. ఇది ఎర్రగా వేగనిద్దాం. కరివేపాకు, ఇంగువ, ఎండుమిర్చి, వెల్లుల్లి మొత్తం వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆర్పేసుకుందాం. దీన్ని ఇందులో వేసుకుందాం. ఇదైతే పూర్తిగా కలిసిపోయింది, అంతా పూర్తిగా కలిపేసాం. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఉప్పు వేయాలి కొద్దిగా. ఇదైతే 3 స్పూన్లు ఉప్పు ఉంటుంది. ఉప్పు కలుపుతున్నాను.
తర్వాత మూడో రోజు ఇదంతా ఒక జార్లో పెట్టుకుని ఒక బాక్స్లో, అదే పింగాణి జార్లో కానీ ఇది పింగాణి బౌల్, ఇందులో పెడదాం. ఇది ఇలా ముద్దలాగా అయిపోయింది కదా. మూడో రోజుకి ఇందులోంచి నూనె వస్తుంది బయటికి, అప్పుడు చూపిస్తాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. అంతేనండి, ఇలాగే చేసుకోవాలి koru mavidi pachhadi.
ఈ ఊటలోని వచ్చిన ఊట ఎండబెట్టాం కదా, ఎండబెట్టిన దాంట్లో ముక్కలు వేసుకుని ఇలా మెత్తగా పిసికేసుకోవాలి. అవి ఆరిపోయినాయి, గట్టిగా అయిపోయినాయి. మెత్తగా నానబెట్టుకున్నాక ఇలా పిసికేసుకుంటే మొత్తం అంతా ఊట దానికి పట్టేస్తాయి ముక్కలకి. తర్వాత మెంతిపిండి ఆవు పిండి కలిపి కలుపుకోవాలి. దీంట్లోనే కారం 200 కారం వేసాను. సరిపోతే మూడో రోజు కలుపుకుందాం. కొంచెం ఉప్పు వేసి పొద్దుట ఆల్రెడీ ఎండబెట్టాం కాబట్టి కొద్దిగా మళ్ళీ ఒక స్పూన్ 2 స్పూన్లు ఉప్పు వేసుకుందాం. వెల్లుల్లి రేకలు, అంతే, అంత ముద్ద అయ్యింది. 10 కాయలకి అంత ముద్ద అయ్యింది. ఇదే కోరుమామిడ.
koru mavidi pachhadi అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. ఇలాగే పెట్టుకోండి. ఇది 8 మామిడికాయలు, పెద్ద మామిడికాయలతో వచ్చింది. ఇలాగే పెట్టుకోండి. ఈ పద్ధతిలోనే నేను చెప్పిన పాలతో పెట్టుకుంటే ఎక్సలెంట్గా వస్తుంది. మామిడికాయ అయితే పుల్లగా ఉండాలి, పుల్లగా ఉండాలి, రసం రావాలి దానికి. అప్పుడు ఇలా ఉంటుంది పచ్చడి ఊరి. చూడండి, koru mavidi pachhadi అయితే రెడీ అయిపోయింది. నేను వేడి వేడి అన్నంలో వేసేసుకున్నాను. చూడండి పచ్చడి ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో. అంతే అండి, మేము ఇలాగే పెట్టుకుంటాం. కోరు మామిడి అంటే ఏంటి ఆంటీ అన్నారు కదా, దీన్నే koru mavidi pachhadi అంటారు. దీంట్లో అయితే వేసుకున్నాను నేను అన్నంలో. ఇప్పుడు చూపిస్తాను చూడండి.
టేస్ట్ కూడా చూస్తాను. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు. వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే ఇంకేం అవసరం లేదు. కావాల్సిన వాళ్ళు నెయ్యి వేసుకుని తినొచ్చు. ఎందుకంటే పచ్చళ్ళు, కొత్త పచ్చళ్ళు తిన్నప్పుడు మజ్జిగ కలుపుకుని తాగండి, ఎందుకంటే వేడి చేసేస్తుంది మజ్జిగ. లేకపోతే మీకు అందుబాటులో లేకపోతే హాస్టల్లో పిల్లలు తిని బటర్ మిల్క్ అమ్ముతారు కదా బయట 10 రూపాయల ప్యాకెట్, ఒక ప్యాకెట్ తాగేయండి. మజ్జిగ తాగేస్తే దీనికి దానికి చలవ చేసి సరిపోద్ది. తులసి గారు టేస్ట్ చూడండి. ఏ సరిపోలే బాగుందండి.
చాలా బాగుందండి. చాలా బాగుందండి.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి కదా, అన్నీ సమానంగా సరిపోయినాయి.
అన్నీ సరిపోయినాయండి. చాలా బాగుందండి.
నేను కూడా తింటున్నాను చూడండి. పుల్లగా కారంగా చాలా బాగుందండి.
పుల్ల పుల్లగా చాలా బాగుంది.